అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, ఈ ఓట్లకు సంబంధించి ముఖ్యమైనటువంటి మూడు విషయాలు. ఇస్లాం యొక్క ధర్మం ప్రకారంగా ప్రతి ముస్లిం కూడా ఓటు హక్కుని వినియోగించుకోవడం తప్పనిసరి బాధ్యత. ప్రతి ముస్లిం కూడా తప్పనిసరిగా ఓటు వేయాలి. ఇది మొదటి విషయం. రెండో విషయం, ప్రతి ముస్లిం కూడా ఓటు వేసేటప్పుడు ఆ ఓటు కోసం డబ్బులు తీసుకోవడం నిషిద్ధం. ఎందుకు నిషిద్ధము అంటే, మనకి ఏ యొక్క ఓటు హక్కు అయితే భారత రాజ్యాంగం ఇచ్చిందో ఆ ఓటుని అమ్ముకొని ఓటు వేయడం అనేది చాలా పెద్ద పాపం. కొద్దిమంది ఏమంటారంటే, ఆ ఓట్లకి ఇచ్చే డబ్బులు మన డబ్బులే కదండి, ఇందులో తప్పేముంది తీసుకుంటే అంటారు. ఇక్కడ బాగా గుర్తుంచుకోవాలి, ఎలక్షన్ ముందు పంచడానికి ఏ డబ్బులైతే మనకి ఇస్తారో ఆ డబ్బులు రహస్యంగా ఇస్తారు కానీ పబ్లిక్గా ఎవరు కదండి. అదేవిధంగా ఆ డబ్బులు పంచేటప్పుడు ఎవరికైనా దొరికితే లోపలేస్తారు కదండి. ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది కదా. అందుకోసమే డబ్బులు తీసుకోకూడదు. ఇది రెండో విషయం. మూడో విషయం ఏమిటంటే, ఎలక్షన్ ముందు కొద్దిమంది వచ్చి ఏమంటారంటే, మీ ఓట్లు మాకు ఇవ్వండి, మేము మీ మసీదుకి ఏమైనా చేస్తాం, లేదా మీ మసీదు యొక్క గురువు గారికి ఏమైనా చేస్తామని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ విషయంలో కూడా ధార్మిక పండితులు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఎలక్షన్ ముందు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఏ యొక్క పని కూడా చేయించుకోకూడదండి రాజకీయ నాయకులతోటి. లెగ్గిన తర్వాత మీరు ఏమైనా చేయాలంటే చేద్దురుగానని చెప్పేసి ప్రేమగా వారికి చెప్పి పంపించేయాలి. జజాకుముల్లాహు ఖైరా.